అదొక ప్రజల ప్రాణాలు కాపాడే దేవాలయం. ఆ దేవాలయంలో సేవలు చేసే వైద్యుణ్ణి ప్రజలు దేవుడిగా భావిస్తారు. ఆ దేవుడు వారికి ఏది చెబితే అదే వేదం. ఏందబ్బా దేవాలయం, వైద్యుడు, వేదం ఇలా ఏదేదో చెబుతున్నానని అనుకుంటున్నారా? అదేనండి మన ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాల గురించి చెబుతున్నా. కానీ ఈ ఆరోగ్య కేంద్రం మాత్రం ఇందుకు పూర్తిగా విరుద్ధం. ఇక్కడ డాక్టర్ది కాదు, వాచ్మెన్దే హవా. అతను పేరుకే వాచ్మెన్, కానీ చేసే పనులన్నీ ఎంఎన్‌ఓ అని చెబుతున్నారు. అతను ఏది చెబితే అదే. ఇక్కడ డబ్బులిస్తేనే వైద్యం, చేయి తడిపితేనే పేషెంట్కి బెడ్, లంచమిస్తేనే మంచి చెడ్డ. ఇదంతా ఒకవైపే. ఇతనిలో ఇంకో కోణం కూడా ఉంది. దర్జాగా డ్యూటీ టైంలోనే తన స్నేహితుడితో కలిసి డ్రెస్సింగ్ రూంలో మందు పార్టీ చేసుకుంటూ మామా పెగ్గు మీద పెగ్గు కొట్టు అంటూ ఎంజాయ్ చేస్తుంటాడు ఈ
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇది చూసిన ప్రజలు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఇది మంచి పద్ధతి కాదని అతన్ని హాస్పిటల్కి వచ్చిన ప్రజలు నిలదీయగా, నా ఇష్టం, మీరెవరు అడగడానికి అంటూ వాళ్ళని దుర్భాషలాడుతూ ఏ క్వార్టర్ ఇస్తేనే నేను డ్యూటీ చేస్తా, లేకపోతే చేయను అంటూ ఆసుపత్రి నుండి వెళ్లిపోవడం, అక్కడి నుండి మద్యం షాపులో ప్రత్యక్షమవడం, మళ్లీ మందు తెచ్చుకొని హాస్పిటల్లో ఎంజాయ్ చేయడం, రోజూ ఇదే తంతు అని పలువురు పేషెంట్లు వాపోతున్నారు. ఇతని మీద పలు సస్పెన్షన్లు ఉన్నప్పటికీ అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదు. ఈ విషయమై డ్యూటీ డాక్టర్లను వివరణ కోరగా జిల్లా స్థాయి అధికారులకు సమాచారం అందించామని, అతని మీద తగిన చర్యలు తీసుకుంటామని కంటి తడుపు మాటలు మాట్లాడుతూ కాలం వెళ్లబుచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి మరి మందుబాబుపై జిల్లా ఉన్నతాధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో.
ఉదయగిరి తాలూకా గవర్నమెంట్ హాస్పిటల్లో నా పేరు సయ్యద్ మొహమ్మద్ ఖాజా. వేసురత్నం అని ఒక మనిషి ఉన్నాడు. నా కాళ్ళు ఫుల్ డ్యామేజు. నేను గవర్నమెంట్ హాస్పిటల్లోని వస్తే మనిషి డ్రెస్సింగ్ చేయటానికి వస్తే ఒక్క డ్రెస్సింగ్కు 100-200 రూపాయలు నాకు ఇస్తేనే చేస్తానని నిన్న పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా నాకు ఆపేశారు. నిన్న శుక్రవారం, నేను ముస్లిమ్స్, నమాజ్ పోవాలని నేను ఎంత చెప్పినా కానీ చేయలేదు సార్. ఆడ ఉండే సామాన్లు కూడా తీసుకొని పైకి వెళ్ళిపోయాడు. నేను డబ్బులు ఇయ్యనని వేరే వాళ్ళతో ఇద్దరితో డబ్బులు ఇవ్వలేదని డ్రెస్సింగ్ చేశారని తగులాడుతున్నాడు. రెండో మాట ఏంటంటే ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా ఫుల్ తాగేసి వస్తాడు. ఆ తాగుల్లో ఆడ హాస్పిటల్లో ఉండే కెమికల్ కూడా దాంట్లో మందులో కలుపుకొని నేను కళ్ళారా చూశానండి తాగేది. ఆ సారాయిలో వేరే ఆడ డ్రెస్సింగ్ చేసే ఆల్కహాల్ మందు కూడా వేసుకుని తాగాడు. చాలా వరకు ఇబ్బంది పెడుతున్నారు సార్ మాకు. కనీసం డబ్బులు లేనిది ఏ పని నేను చేయను అంటున్నాను. ఆడికి అన్ని డాక్టర్లకు తెలవపరిచాను. తెలవపరిచినా కానీ వాళ్ళు తీసేస్తామన్నారు. మళ్ళీ నిన్న వచ్చాడు. 4-5 రోజులు తీసేశారు, కానీ మళ్ళీ వచ్చాడు. నిన్న నేను డబ్బులు ఇవ్వకొని ఉంటే నేను చేయను అంటున్నాడు.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.